నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఇప్పుడు మీరు చూస్తున్నది 61 సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఇది టౌన్కి అతి దగ్గరలో, అంటే కేవలం కిలోమీటర్ డిస్టెన్స్లో టౌన్ అవుట్స్కర్ట్స్లో ఉంటుంది. అలాగే హైవేకి ఆనుకొని ల్యాండ్ ఉంది. ఇది మొత్తం 61 సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఫ్యూచర్లో అయితే కమర్షియల్ ల్యాండ్గా ఉపయోగపడుతుంది. పెట్రోల్ పంపులు లేదా మరి ఇతర వాటికి ఉపయోగపడుతుంది. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రనేల, అలాగే కొలతలుగా 310 లోతు, 72 రోడ్ ఫేసింగ్ కొలతలుగా ఈ ల్యాండ్ ఉందండి. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక సెంటు ధర 1,20,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ ల్యాండ్ ఏపీ ప్రకాశం జిల్లా పొదిలి మండలానికి సంబంధించిన ల్యాండ్. మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.